Dhootha Media, power of news.
నమస్తే, welcome to Dhootha Media. నేను పవన్. అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు తెలుగు సినీ పరిశ్రమలో, రాజకీయ వర్గాల్లో కలకలం రేపాయి. జూనియర్ ఎన్టీఆర్ నటించిన వార్ టూ సినిమాను టీడీపీ వర్గీయులెవరూ చూడొద్దని, అనంతపురంలో సినిమా ప్రదర్శనకు తన అనుమతి అవసరమని ఆయన హెచ్చరించినట్లు వైరల్ అయిన ఆడియో క్లిప్ తీవ్ర దుమారం రేపింది. ఈ ఆడియోలో ఎన్టీఆర్ను టీడీపీ అధినేత Chandrababu Naidu, మంత్రి నారా లోకేష్లను అవమానించారని ఆరోపిస్తూ సినిమా విజయవంతం కాదని ఎమ్మెల్యే మాట్లాడినట్టు సోషల్ మీడియాలో వ్యాప్తి చెందింది. ఈ ఆరోపణలు ఎన్టీఆర్ అభిమానులు తీవ్ర ఆగ్రహం రేకెత్తించాయి. ఈ ఘటనతో అనంతపురంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం వద్ద ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆందోళనకు దిగారు. ఆయన ఫ్లెక్సీలను చించివేసి నిరసన తెలిపారు. అభిమానులు దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ వివాదం అనంతపురంతో పాటు ఆంధ్రప్రదేశ్లోని ఇతర జిల్లాలకు వ్యాపించింది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ పలు చోట్ల ధర్నాలు, నిరసనలు చేపట్టారు. అయితే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ ఈ ఆరోపణలను ఖండించారు. వైరల్ అయిన ఆడియో తనది కాదని, అనంతపురంలో స్థానిక రాజకీయ వివాదాల్లో భాగంగా తనను బదనాం చేసేందుకు ఈ ఆడియో సృష్టించారని ఆయన ఆరోపించారు. తాను నందమూరి, నారా కుటుంబాల అభిమానినని, ఎన్టీఆర్ పై అలాంటి వ్యాఖ్యలు ఎప్పటికీ చేయనని స్పష్టం చేశారు. ఈ విషయంపై జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేసినట్టు, వాస్తవాలు వెలుగులోకి వస్తాయని ఆయన వీడియో ద్వారా వెల్లడించారు. వివాదం తెలుగుదేశం పార్టీలో కూడా కలకలం రేపింది. సీఎం చంద్రబాబు నాయుడు ఈ ఘటనపై సీరియస్ గా స్పందించారు. నేతల నిర్లక్ష్య వ్యాఖ్యలు, వ్యక్తిగత అహంకారాలు పార్టీ ప్రతిష్టకు భంగం కలిగిస్తున్నాయని, ప్రజలకు నష్టం కలిగించే విధంగా ఉన్నాయని ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. అనంతపురం, ఆముదాల వలస, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యేల వివాదాస్పద చర్యలపై పార్టీ నాయకత్వం నుంచి నివేదిక కోరినట్టు సమాచారం. చంద్రబాబు స్పష్టమైన హెచ్చరిక జారీ చేస్తూ పార్టీ కంటే వ్యక్తిగతం గొప్పదని భావించే వారికి టీడీపీలో స్థానం లేదు అని కఠినంగా తేల్చి చెప్పారు. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతమైతే కఠిన చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యేలు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని సూచించారు. అమరావతిలో జరిగిన టీడీపీ సమావేశంలో సూపర్ సిక్స్ పథకాల అమలు, ప్రజల స్పందనపై సమీక్ష నిర్వహించారు. ఉచిత బస్సు పథకం అన్ని ప్రాంతాల్లో అద్భుత స్పందన పొందుతుందని, వైసీపీ తప్పుడు ప్రచారాలతో గందరగోళం సృష్టించేందుకు ప్రయత్నిస్తుందని పార్టీ వర్గాలు తెలిపాయి. వివాదం ఎన్టీఆర్ ఫ్యాన్స్లోనే కాక సామాన్య ప్రజల్లోనూ తీవ్ర చర్చనీయాంశంగా మారింది. వార్ టూ సినిమా ఆగస్టు పద్నాలుగున విడుదలై హృతిక్ రోషన్, ఎన్టీఆర్ నటనకు ప్రశంసలు అందుకుంటుంది. అయితే ఈ రాజకీయ వివాదం సినిమా ప్రచారంపై ప్రభావం చూపే అవకాశం ఉందని సినీ వర్గాలు భావిస్తున్నాయి. ఈ ఘటన టీడీపీలో అంతర్గత క్రమశిక్షణ, నాయకుల వ్యవహారశైలిపై చర్చకు దారితీసింది.
For more updates, please subscribe Dhootha Media.